హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఫుల్ మకానా చెరువులో నుంచి ఇవి తీసుకొచ్చాం కదా, వీటిని కట్ చేసి చూద్దాం అసలు ఎలా ఉంటాయో. చూస్తున్నారా ఎన్ని ముళ్ళులు ఉన్నాయో? ఒక్కసారి కట్ చేసి చూద్దాం. చాలా ముళ్ళులు ఉన్నాయండి అసలు. ఇదిగోండి చూస్తున్నారా, జెల్లీ చాక్లెట్ లాగా మెత్త మెత్తగా, లోపల సీడ్ గట్టిగానే ఉంది, పైన ఉన్న స్కిన్ మాత్రం మెత్త మెత్తగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నాయండి ఇవి జెల్లీ చాక్లెట్స్ టైప్ ఉన్నాయండి. చూడ్డానికి ఇలా ఉంటాయన్నమాట. ఇవి సూర్యరశ్మి కాంతికి ఆ ఫ్లవర్ పగిలి వాటర్లో తేలుతాయి. 20 డేస్కి సగం వాటర్ కిందకి వెళ్తాయి, ఇంకో 20 డేస్కి కింద భూమిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి హార్వెస్టింగ్ అన్నది వస్తుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, ఇలా పగలగానే ఇలా పైకి తేలుతాయండి. 20 డేస్కి మధ్యలోకి వెళ్తాయి, ఇంకొక 20 డేస్కి కింద భూమికి అతుక్కుంటాయి అన్నమాట. నేను నా ఛానల్లో ఫుల్ మకానా గురించి చాలా డీటెయిల్డ్గా పిన్ టు పిన్ అన్నీ వివరిస్తున్నానండి. ఎవరైనా ఒకవేళ మిస్ అయితే కనుక ఫస్ట్ నుంచి వీడియో చూడండి, అసలు దాని ప్రాసెస్ ఏంటి అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది కంపల్సరీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. మనకి ఎలా ప్రోటీన్ వస్తుంది, దీని బెనిఫిట్స్ ఏంటి అన్నీ కూడా నేను మీకు వివరిస్తాను. తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.